Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. వినాయక చవితి ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా చాలా బాగా జరుపుకున్నాను. నేనైతే హైదరాబాద్ అయితే వచ్చేసానండి. సో ఇక్కడైతే 11 రోజులు చేశారు వినాయక చవితి. చాలా బాగా జరిగిందండి. ప్రతిరోజు వెళ్ళాను హారతికి, చాలా బాగా జరిగింది. వీడియోస్ తీయడం అయితే కుదరలేదు ఈ మధ్య. సో మ్యాక్సిమం ట్రై చేశాను వీడియోస్ తీయడానికి. సో ఇక్కడైతే ఎక్కువ హిందీ వాళ్ళే ఉన్నారు. సో హారతి అయితే ఇస్తున్నారు. సో చిన్నగా ఇలాగ వీడియో అయితే షూట్ చేశాను. సో ఎంతమంది వచ్చారో తెలుసా హారతికి, చాలామంది వచ్చారనమాట. సో చూసారు కదా. సో హిందీలో అయితే హారతి సాంగ్ అయితే పాడేశారు. సో వీళ్ళైతే మా ఫ్రెండ్స్ అండి. సో అంతా మరాఠీ వాళ్ళే. సో చాలా బాగా కలిసిపోయారు, చాలా బాగుంటారండి. పాపను ఎత్తుకోంది కదా తను అరుణ దీది. ఇక్కడ అక్కల్ని దీది అని పిలుస్తారు. సో ఇక్కడైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో చాలా బాగుంది, బాగా కలిసిపోయేసారు అందరూ కూడా. సో నా హ్యాపీనెస్ని అంతా మీ అందరితో షేర్ చేసుకుంటున్నందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇన్ని రోజుల తర్వాత అయితే వీడియోస్ తీయడం అయితే కుదురుతుంది. సో చూసారు కదా, మా వినాయక చవితి అయితే మామూలుగా జరగలేదు, ఒక రేంజ్లో అయితే జరిగింది. సో హైదరాబాద్కి అయితే వినాయక చవితి రోజే మేము బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసాకైతే మేము ఫెస్టివల్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇక్కడైతే లేడీస్కి మ్యూజికల్ చైర్స్ కూడా ఆడించారండి. సో చాలా కొత్తగా నేను కూడా ఆడాను అనమాట. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో thank you friends, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్తో నేను ఇలా దూసుకెళ్ళిపోతూ ఉంటాను. Thank you.